హైదరాబాద్లోని కూకట్పల్లి నల్ల చెరువు వద్ద జరుగుతున్న కైట్ ఫెస్టివల్ను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. పిల్లలు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో నల్ల చెరువుకు వచ్చి కైట్ ఫెస్టివల్లో పాల్గొనడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. సంవత్సరం క్రితం నల్ల చెరువులో ఉన్న అక్రమాలను హైడ్రా తొలగించిందని చెప్పారు. చెరువును అభివృద్ధి చేయడంలో ఇప్పుడు ఇక్కడ కైట్ ఫెస్టివల్ నిర్వహించే స్థాయికి వచ్చామని తెలిపారు.
ఆ, ఇక్కడ నిల్చో చిన్న, ఏయ్ ఇటు నిల్చోమ్మా. ఆ, సార్ వచ్చారు, ఆ, సార్ వచ్చారు.
ఇక్కడ కూకట్పల్లి నల్ల చెరువు ఏదైతే హైడ్రా ఈ చెరువుని పునరుద్ధరించిందో ఈ ప్రాంతంలో ఈ కైట్స్ ఫెస్టివల్ అనేది మనం జరుపుకుంటున్నాం. చూశారు, చాలామంది చిన్నారులంతా కూడా దీంట్లో వచ్చినారు. వాళ్ళందరూ కూడా మొత్తం వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ తోటి వాళ్ళతోటి తీసుకొని వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ పతంగుల పండుగల్లో వాళ్ళు కూడా భాగస్వాములు అవటం చాలా ఆనందంగా ఉన్నది. మీకు తెలుసు ఈ ప్రాంతం ఎలా ఉండేదో. కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం అంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో ఇక్కడ హైడ్రా డిమాలిషన్స్ చేసింది. చేసినప్పుడు అక్కడ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున రెసిస్టెన్స్ వచ్చింది. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఇది. అప్పుడు హైడ్రా అసలు ఎందుకు చేస్తున్నది డిమాలిషన్స్ అని చెప్పేసి చాలా ప్రశ్నలు కూడా లేవనెత్తడం జరిగింది అన్నట్టు. బట్ మనం చేసేది ఫస్ట్ ఏంటంటే డిమాలిషన్ చేసిన తర్వాత నెక్స్ట్ కన్స్ట్రక్షన్, అది కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ. ఇప్పుడు ఇక్కడ మనం చూసాం ఈ చెరువుకి దీంట్లో వందలాది మంది వచ్చి కూడా హైడ్రాకు మద్దతుగా కూడా పలు సందర్భాల్లో కూడా వాళ్ళు ఇక్కడ ర్యాలీలు నిర్వహించినారు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళు ఏది మాకు వాళ్ళ వాళ్ళ దీన్ని మద్దతును కూడా తెలియపరచడం హైడ్రాకి అనేది కూడా మనం చూసాం. సో చేసేది ఇప్పుడు ఈ ప్రోగ్రెసివ్ వర్క్ దీంట్లో ఈ లేక్ రిజునేషన్ ఇంకా మేము ముందు ముందు ఇంకా ప్రభుత్వం మన నుంచి ఈ ఆరు చెరువులు కాకుండా ఇప్పుడు చేసిన కాకుండా ఇంకో పద్నాలుగు చెరువులు చేయాలని, ఆ తర్వాత ఇంకా కొన్ని చెరువులు అంటే దాదాపు ఇరవై ముప్పై చెరువులు త్వరలో హైదరాబాద్లో హైడ్రా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం జరుగుతుందన్నమాట.